Hi friends, welcome back to my channel. Eggless sponge cake అంటే ఎగ్ యూజ్ చేయకుండా కేక్ ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఫస్ట్ ఒక కప్ మైదా తీసుకోవాలి. మెజర్మెంట్ కోసం ఒక కప్ తీసుకోవాలి. ఆ కప్తో మైదా స్ట్రైన్ చేసుకుని వేసుకోవాలి. ఏ కప్ అయితే మనం మైదా తీసుకున్నామో ఆ కప్తోనే మొత్తం అన్నీ కూడా మెజర్మెంట్కి తీసుకోవాలి. అరకప్కి కొంచెం ఎక్కువ షుగర్ తీసుకుని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లో 2 ఇలాచీలు వేసుకుని గ్రైండ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. సో దాన్ని కూడా స్ట్రైన్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్లేవర్స్ కోసం బిస్కెట్స్ తీసుకోవాలి. ఈ బిస్కెట్స్లో బ్లాక్ కలర్ బిస్కెట్స్ తీసుకుంటే కేక్ కలర్ కూడా మారుతుంది. లేదా దీని ప్లేస్లో మీరు కోకో పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కోకో పౌడర్ లేదు కాబట్టి నేను బిస్కెట్స్ అనేవి తీసుకుని వాటిని గ్రైండ్ చేసి పౌడర్ని దీన్ని కూడా స్ట్రైన్ చేసి తీసుకున్నాను. ఈలోపు పాలు మరిగించి చల్లార్చుకొని పెట్టుకొని ఉంచుకోవాలి. అదే కప్లో అరకప్పుకి కొంచెం ఎక్కువ పాలు తీసుకోవాలి. ఈ పాలు కొంచెం తక్కువ అయితే లాస్ట్లో బ్యాటర్ మిక్స్ చేసినప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కప్ ఏమో ఆయిల్ తీసుకొని యాడ్ చేయాలి. తర్వాత half teaspoon baking powder and half teaspoon baking soda వేసుకుని కంప్లీట్గా ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేయాలి. బ్యాటర్ కొంచెం గట్టిగా ఉందని మళ్ళీ మిల్క్ యాడ్ చేసి మిక్స్ చేశాను. సో that తర్వాత కేక్ టిన్ తీసుకుని, టిన్ లేకపోతే మీరు కొంచెం పెద్దగా ఉన్న కంచం కూడా తీసుకోవచ్చు. దాంట్లో నూనె అప్లై చేసి దానికి పేపర్ కూడా పెట్టాను. బటర్ పేపర్ ఉంటే యూజ్ చేయొచ్చు, లేదంటే నార్మల్ పేపరే పెట్టచ్చు. తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత బ్యాటర్ని అంతా తీసుకుని ఆ కేక్ టిన్లో వేసి ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత పైన డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయిలో లేయర్ ఇసుక పెట్టుకుని దానిపైన స్టాండ్ పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. సో ప్రీ హీట్ 5 మినిట్స్ చేస్తే సరిపోతుంది. తర్వాత మన కేక్ టిన్ని తీసుకొచ్చి దాని మీద జాగ్రత్తగా పెట్టాలి. ఎందుకంటే మనకి చేయి కాలే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా దాంట్లో పెట్టి మూత పెట్టి దానిపైన ఏమైనా వెయిట్ పెట్టుకోవాలి. సో తర్వాత 30 to 40 minutes తర్వాత అది తీసి చెక్ చేసుకోవచ్చు. సో అలా మూత తీసిన తర్వాత ఏదైనా టూత్పిక్ కానీ స్టిక్ కానీ తీసి కేక్ మీద డిప్ చేసి చూడాలి. సో డిప్ చేసినప్పుడు మన స్టిక్కి ఏమీ అంటుకోకుండా వస్తే సో కేక్ కంప్లీట్గా రెడీ అయిపోయినట్టు. ఇక్కడ నాకు కేక్ రెడీ అయిపోయింది. సో that దాన్ని తీసేసుకుని బాగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన కేక్ రెడీ అయింది. సో దీన్ని కట్ చేస్తున్నాను. చూసారా, చాలా స్పాంజ్గా చాలా మెత్తగా వచ్చింది. సేమ్ నేను చెప్పినవన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే కేక్ అనేది ఈ విధంగా వస్తుంది. చాలా స్పాంజ్గా వచ్చింది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా, కేక్ టేస్ట్ చాలా బాగుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇఫ్ మీకు క్రీమ్ ఇంట్రెస్ట్ ఉంటే కూడా అలా క్రీమ్ వేసుకోవచ్చు. మాకు ఇష్టం లేదు కాబట్టి చిన్న పీస్ పైన వేసి చూపిస్తున్నాను. So please do like, share and subscribe. Thanks for watching.